వాయిస్ అచ్చం నాగార్జున చెప్తాను.
నా పేరు శ్యామలి, నా పేరు శ్యామలి, నాకు కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సరుకులు ఇన్స్పెక్టర్ని. నీ డ్యూటీలో జాయిన్ నాలుగేళ్ళైంది. నాకు కొంచెం మెంటల్ దత్తు, నా సంగతి తెలీదు. షర్ట్ ఇప్పుతా, బెల్ట్ ఇప్పుతా. పోలీసోడికి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు. రెండు పీకెళ్తా, రెండు పీకెళ్తాం. ఇప్పుడు చెప్పు ఎమ్మెల్యే కృష్ణుడా దత్తు, నా సంగతి తెలీదు. పల్లవి, పల్లవి, వసంత పోని
మనీ మనీ వసంత మాట్లాడు, అది గొంతుకు మోగదైంది.
పీస్. తనతో మాట్లాడి 10 సంవత్సరాలైంది. పల్లవి, వసంత పోని, వసంత, వసంత మాట్లాడు. హే వసంత.
నీ బిగ్ బాస్ ప్రతిరోజు నేను చాలా చాలా చూస్తున్నాను. కానీ నా అయితే మన్మధర మల్టీ స్టార్ మన్మధరాజు, మల్టీ స్టార్ మన్మధరాజు పాపం దండ దండ చేశాడు. ఏంటి పెసలు వేసుకుని ఇక్కడ ఇలాగ పెసలు వేసుకుని పాపం మన్మధరాజు చాలా మంది కొట్టారు. మన్మధరాజు చాలా చాలా మంది కొట్టారు. అయితే పెసలు చింపేసి ఎవరో ఉంటారు కదా చిల్లరగాళ్ళు, మొత్తం మన్మధరాజు కొట్టిన తర్వాత వరసలో తడిసి బిగ్ బాస్ పోయాడు. బిగ్ బాస్ ఏదో తెలుసో పాపం తెలుసో తెలియకో ఏదో మన్మధరాజు చేసిన తప్పే. మన్మధరాజు బిగ్ బాస్లో పంపించింది నేను. అయితే అగ్ని పరీక్ష నేనే పంపించాను.
అగ్ని పరీక్షకి నువ్వేనా పంపించింది?
అయితే వెళ్ళి డ్యాన్సులు వేయచ్చు కదా, కామెడీ చేయొచ్చు కదా బిగ్ బాస్లోని. వెళ్ళి శ్రీముక్కు కోలమ పడ్డాడంట. మరి శ్రీముక్కు కోలమ పాప తప్పు కదా, శ్రీముక్కు తొలబడ్డాడంట. శ్రీముక్కు తొలబడితే మరి తప్పు కదా. మరి ఆడవాళ్ళు గౌరవించాలి, ఆడవాళ్ళని గౌరవించాలి. మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తినలేదు. మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తినలేదు. నా ఊరు పెద్దాపురం కాకినాడ, ఒక ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు, ఒక ఆధార్ కార్డు లేదు. మా ఊర్లో నన్ను ఎవరు పట్టించుకోరు. మా ఇంట్లో ఉంటారు కదా, మా ఎవరు చూస్తా చూడరు. కానీ మా ఊళ్ళో నన్ను సరిగ్గా సరిగ్గా చూడరు. మా ఆస్తి మొత్తం అమ్మేశారు, మా ఆస్తి మొత్తం అమ్మేశారు. ఎందుకంటే అగ్నిభరతికి వెళ్ళాడు, కానీ అగ్నిభరతికి వెళ్ళాడు వెళ్తాను అనుకున్నాను, సగమే కిందకి వెళ్ళి మళ్ళీ కిందకే మళ్ళీ ఎన్ని చేసినా సరే బిగ్ బాస్కి రా ఆ ఛాన్స్ నాకు ఇచ్చుండి నేను కూడా బిగ్ బాస్కి వెళ్ళాలని, నేను కూడా బిగ్ బాస్లో నీ బొమ్మలతో గిలిగించుకెళ్తా ఆడుకోవాలని, నాగార్జున నవ్వించాలని. నాగార్జున డైలాగు, ఓ నా పేరు వాయిస్ అచ్చం నాగార్జున చెప్తాను.
నా పేరు శ్యామలి, నా పేరు శ్యామలి, నాకు కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సరుకులు ఇన్స్పెక్టర్ని. నీ డ్యూటీలో జాయిన్ నాలుగేళ్ళైంది. నాకు కొంచెం మెంటల్ దత్తు, నా సంగతి తెలీదు. షర్ట్ ఇప్పుతా, బెల్ట్ ఇప్పుతా. పోలీసోడికి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు. రెండు పీకెళ్తా, రెండు పీకెళ్తాం. ఇప్పుడు చెప్పు ఎమ్మెల్యే కృష్ణుడా దత్తు, నా సంగతి తెలీదు. పల్లవి, పల్లవి, వసంత పోని
మనీ మనీ వసంత మాట్లాడు, అది గొంతుకు మోగదైంది.
పీస్. తనతో మాట్లాడి 10 సంవత్సరాలైంది.
పల్లవి వసంత పోని, వసంత వసంత మాట్లాడు. హే వసంత.
బిగ్ బాస్ ఇప్పుడు వచ్చే సంవత్సరం బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నారా?
వెళ్తా పక్కా. వచ్చే సంవత్సరం నేను బిగ్ బాస్కి పక్కా వెళ్దాం అనుకున్నాను. నన్ను మాత్రం బిగ్ బాస్లో నన్ను ఏమని పిలుస్తారు అనుకున్నావు? అన్నకూడదు. బిగ్ బాస్లో ఒరే చండుకోరోడా, యారా చండుకోరోడా, యారా చండుకోరోడా, పాలు దగ్గన పాలు దగ్గన, యారా యారా పాలు దగ్గన చండుకోరోడా అని పిలవాలి బిగ్ బాస్లోని. నన్ను అన్న అంకుల్ అని పిలవరదు. ఒరే యారా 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 చంటుకోరోడా అని పిలవాలి.
ఓకే అన్న.